telugu తెరకి మార్షల్ ఆర్ట్స్ని పరిచయం చేసిన హీరోగా భానుచందర్కి గొప్ప పేరు ఉంది. ఇండస్ట్రీలోకి వచ్చిన అనతి కాలంలోనే వందకు పైగా సినిమాల్లో నటించి రికార్డు సృష్టించారు bhanuchander. నటుడిగా, దర్శకుడిగా, సంగీత దర్శకుడిగా bhanuchander సినిమాకు సంబంధించిన వివిధ విభాగాల్లో మంచి ప్రతిభ ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండు జూలై రెండున మాస్టర్ వేణు శకుంతల దంపతులకి bhanuchander జన్మించారు. ఆయన అసలు పేరు మద్దూరి వెంకట సత్య సుబ్రహ్మణ్యేశ్వర bhanuchander. సంగీత దర్శకుడు మాస్టర్ వేణు కొడుకైన bhanuchander చిన్నతనంలో తండ్రిలాగానే తాను సంగీత దర్శకుడు కావాలనుకున్నాడు. గిటార్ నేర్చుకుని అవలీలగా వాయించేవాడు. bhanuchander నేషనల్ కాలేజీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. కొద్ది కాలం పాటు సంగీత దర్శకుడు నౌషాద్ దగ్గర సహాయకుడిగా పనిచేశాడు. తల్లి కోరిక మేరకు నటుడు కావాలని యాక్టింగ్ స్కూల్లో చేరి నటనలో శిక్షణ పొందాడు. అతను శిక్షణ పొందిన సంస్థల్లో ముందు బ్యాచ్లో రజనీకాంత్, తర్వాత బ్యాచ్లో చిరంజీవి శిక్షణ పొందారు. కొద్ది రోజులు డ్రగ్స్కు బానిసైనప్పుడు అతని అన్నయ్య భానుని మార్షల్ ఆర్ట్స్లో చేర్పించాడు. అలా bhanuchander కరాటేలో కూడా శిక్షణ పొందాడు. bhanuchander మొదటి సినిమా బాలచందర్ గారి అసోసియేట్ శర్మ గారి డైరెక్షన్లో వచ్చిన నాలాగా ఎందరో. ఈ సినిమాలో ఆయనకి చిన్న పాత్ర లభించింది. ఈ సినిమా అప్పట్లో పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత బాలు మహేంద్ర దర్శకత్వంలో వచ్చిన మూడు పాని అనే తమిళ సినిమాలో నటించాడు. తర్వాత తమిళంలోనే నీంగల్ కేటువాయి అనే సినిమాలో నటించాడు. ఈ సినిమా విజయవంతం కావటంతో తర్వాత బాలు మహేంద్ర పరిచయంతో చాలా సినిమాల్లో నటించాడు. బాలు మహేంద్ర దర్శకత్వంలో అర్చన జంటగా నటించిన వీడు అనే తమిళ సినిమా జాతీయ పురస్కారం అందుకుంది. దిగ్గజ దర్శకుడు బాపు గారు తెరకెక్కించిన మన ఊరి పాండవులు చిత్రంలో చేసిన పాత్రకు మంచి గుర్తింపు లభించింది. bhanuchander telugu, తమిళంలో ఒకేసారి రెండు మూడు సినిమాలను చేసేవారు. హీరోగానే కాకుండా ఏ పాత్రైనా ఆయన అలవోకగా తన నట ప్రతిభను చూపించేవారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభనబాబు అప్పట్లో వీరి కాంబినేషన్లకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఆ తర్వాత అలాంటి క్రేజ్ సంపాదించుకున్న జోడీ ఒకటుంది. అదే సుమన్ bhanuchander కాంబినేషన్. ఇద్దరూ యాక్షన్ హీరోలు, పైగా కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన వారు. దీంతో వీరి కాంబినేషన్పై ఎప్పటికప్పుడు భారీ అంచనాలు ఉండేవి. అందుకు తగ్గట్టే వీరిద్దరూ కలిసి తొమ్మిది సినిమాలు చేయడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన ఇద్దరు కిలాడీలు ఈ సినిమాలో సుమన్, bhanuchander తొలిసారి కలిసి నటించారు. భానుచందర్కి అప్పటికే తెలుగులో మంచి క్రేజ్ ఉండగా తమిళంలో అగ్రహీరోగా కొనసాగుతున్న సుమన్కి అదే తొలి telugu చిత్రం. మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో తెరకెక్కిన telugu సినిమా కూడా ఇదే. ఇదే ఏడాది వచ్చిన తరంగిణి సినిమాలో bhanuchander నెగటివ్ పాత్రలో కనిపించారు. ముందుగా నాలుగు సన్నివేశాల వరకే ఉన్న bhanuchander పాత్రను డైరెక్టర్ కోడి రామకృష్ణ షూటింగులో ఆయన నటన చూసి పాత్ర నిడివి, ఆయన సన్నివేశాలు పెంచుకుంటూ వెళ్లారు.
ఆ తర్వాత వీరిద్దరూ కలిసి కుర్రచేష్టలు అనే మూవీ చేశారు. ఈ సినిమా కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే రిలీజై యావరేజ్గా ఆడింది. కానీ వీరిద్దరూ కాంబినేషన్పై జనాల్లో మరింత ఆసక్తి పెరిగింది. మొండి జగముండి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజైన ఈ సినిమా సైతం అద్భుత విజయం సాధించింది. మరుసటి ఏడాది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన సమాజంలో స్త్రీ సినిమా యావరేజ్గా ఆడింది. కానీ జనాల్లో మంచి టాక్ వచ్చింది. డాకు సినిమా భారీ అంచనాల నడుమ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైంది. మంచి సక్సెస్ సాధించింది. నక్షత్ర పోరాటం చిత్రం డాకు తర్వాత ఆరేళ్లకు పంతొమ్మిది వందల తొంభై మూడులో నక్షత్రం పోరాటం సినిమా విడుదలైంది. ఈ సినిమా సైతం సూపర్ హిట్ కొట్టింది. bhanuchander కెరీర్ మలుపు తిప్పిన సినిమా నిరీక్షణ. ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి గిరిజన అమ్మాయికి మధ్య జరిగిన అందమైన ప్రేమ కథ ఈ నిరీక్షణ. దిగ్గజ దర్శకుల్లో ఒకరైన బాలు మహేంద్ర డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలై గొప్ప విజయం సాధించింది. ఈ సినిమాలో bhanuchander తన నటనతో అందరినీ మైమరిపించారు. తెలుగులో వచ్చిన గొప్ప ప్రేమకథా చిత్రాల్లో ఈ సినిమాకి ప్రత్యేక స్థానం ఉంది. ఈ సినిమా కోసం bhanuchander జైల్లో జరిగే ఒక సన్నివేశంలో నగ్నంగా కనిపిస్తారు. అలాగే ఇళయరాజా అందించిన ఈ సినిమా పాటలు ఒక్కొక్కటి ఒక్కో ఆనిముత్యమనే చెప్పాలి. ఈ సినిమా షూటింగ్ జైల్లో జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న ఖైదీలు భానుచందర్కి మేము ఏ తప్పు చేయకుండా వచ్చాము అని తమ బాధల్ని చెప్పుకునేవారట. జైల్లో ఖైదీల మధ్య జరిగే ఎన్నో హృద్యమైన సన్నివేశాలు బాలు మహేంద్ర గారు అద్భుతంగా చిత్రీకరించారు. ఈ సినిమాలో హీరోయిన్గా అర్చన నటనకి నంది అవార్డు కూడా లభించింది. మహేంద్ర దర్శకత్వంలో bhanuchander హీరోగా తెరకెక్కిన నిరీక్షణలో అర్చన హీరోయిన్. గిరిజన యువతి పాత్రలో నటించిన అర్చన సినిమా అంతా జాకెట్ వేసుకోకుండా నటించడం అప్పట్లో సంచలనంగా మారింది. ఆ చిత్రంలో పాత్ర గురించి ఆమె మాట్లాడుతూ డిమాండ్ మేరకే జాకెట్ లేకుండా నటించినట్టు చెప్పుకొచ్చారు. గిరిజన మహిళ పాత్రలో నటించడం వలన జాకెట్ లేకుండా నటించాల్సి వచ్చిందని, అలా అని దాన్ని బోల్డ్ పాత్ర అని చెప్పలేమన్నారు. ఏది ఏమైనా ఆ పాత్ర తనకు మంచి పేరు తెచ్చిపెట్టిందని అర్చన తెలిపారు. అలాగే బాలు మహేంద్ర గారి డైరెక్షన్లో వచ్చిన తమిళ సినిమా వీడుకి bhanuchander గారికి విమర్శకుల నుంచి ప్రశంసలు లభించాయి. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అంత గొప్పగా ఆడకపోయినా అవార్డులు మాత్రం చాలానే గెలుచుకుంది. తమిళంలో వచ్చిన వరల్డ్ క్లాస్ సినిమాల్లో ఈ సినిమా ఒకటి. ఇందులో మెయిన్ పాత్రలో అర్చన నటించారు. ఈ సినిమాకి రెండు నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. తమ్మారెడ్డి భరద్వాజ్ తెరకెక్కించిన అలజడి చిత్రం ఆయన కెరీర్లో గుర్తుండిపోయే చిత్రంగా నిలిచింది. ఉద్యమకారుడు జార్జ్ రెడ్డి కథ ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కింది. ఉస్మానియాలో విద్యార్థి నాయకుడైన జార్జ్ రెడ్డిని కొంతమంది చంపేశారు. అప్పట్లో ఇది సంచలనం సృష్టించింది. తమ్మారెడ్డి కూడా ఉస్మానియాలోనే చదువుకోవటం వల్ల జార్జ్ రెడ్డి గురించి బాగా తెలుసు. ఆయన పాత్రను చుట్టూ ఉండే పరిస్థితులను తీసుకొని కొన్ని మార్పులు చేసి అలజడి చిత్రాన్ని తెరకెక్కించారు. కొన్ని సినిమాలు ఒక ప్రత్యేక ట్రెండును క్రియేట్ చేస్తాయి. అలాంటి ఒక సినిమానే సూత్రధారులు. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన సినిమా.
గ్రామీణ నేపథ్యంలో హింసకు వ్యతిరేకంగా అల్లుకున్న కథ ఇది. అక్కినేని నాగేశ్వరరావు, మురళీమోహన్, కైకాల సత్యనారాయణ, కెఆర్ విజయ, సుజాత, భానుచందర్, రమ్యకృష్ణ ప్రధాన నటులు. కెవి మహదేవన్ సంగీతం అందించిన ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. ఇందులో నాగేశ్వరరావు మరియు సుజాత మధ్య సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దాదాపు ఐదు సినిమాల్లో ఆయన నటించారు. ఆ తర్వాత ఆయన ఎక్కువగా సహాయ పాత్రలు చేయటం మొదలుపెట్టారు. కృష్ణవంశీ తెరకెక్కించిన సింధూరం సినిమాలో ఆయన చేసిన పోలీస్ ఆఫీసర్ పాత్రకు మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత ఆయన నటించిన దేవి సినిమాలో భానుచందర్కి మంచి పాత్ర లభించింది. ఈ సినిమాలో ఆయనది సహాయ పాత్ర అనడం కన్నా ఇంకొక హీరో అనొచ్చు. ఈ సినిమాని కోడి రామకృష్ణ తెరకెక్కించారు. దేవి సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించాడు. సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్కు ఇది మొదటి సినిమా. అప్పటికి అతని వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు. టాలీవుడ్ ఇండస్ట్రీలో బాక్సాఫీస్ వద్ద సరికొత్త ట్రెండ్ సెట్ చేసిన సినిమాల్లో సింహాద్రి ఒకటి. స్టూడెంట్ నెంబర్ వన్ లాంటి హిట్ సినిమా తర్వాత రాజమౌళి, జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన సినిమా సింహాద్రి. ఈ సినిమాలో భానుచందర్కి చాలా కాలం తర్వాత మంచి పాత్ర లభించింది. భూమిక తండ్రిగా ఆయన నటనకు మంచి స్పందన వచ్చింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకుంది. తొమ్మిది కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన సింహాద్రి సినిమా వరల్డ్ వైడ్గా నలభై ఆరు కోట్లకు పైగా వసూళ్లను అందుకుంది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ అందినట్టు సమాచారం. అంతేకాకుండా అప్పట్లో అత్యధిక సెంటర్లలో వంద రోజులు ఆడిన సినిమాల్లో కూడా స్థానం సంపాదించుకుంది. ఆ మధ్యకాలంలో భానుచందర్కి మనసారా సినిమాలో మంచి పాత్ర లభించింది. కేరళలో కలరీ మాస్టర్గా భానుచందర్ ఈ సినిమాలో కనిపించారు. ఆ తర్వాత ఆయన విశ్వక్సేన్ నటించిన హిట్ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్ నటన చూపించారు. తెలుగులో ప్రేమించొద్దు ప్రేమించొద్దు, దేశద్రోహులు అనే రెండు చిత్రాలకు భానుచందర్ దర్శకత్వం కూడా వహించారు. భానుచందర్ భార్య పేరు స్వప్న. స్వప్న కన్నా భానుచందర్ దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పెద్దవారు. ఈ దంపతులకు జయంత్, నిశాంత్ అని ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆయన పెద్ద కొడుకు జయంత్ చెడుగుడు, నా కొడుకు బంగారం లాంటి సినిమాల్లో హీరోగా నటించాడు. భానుచందర్కి మెగాస్టార్ చిరంజీవి మంచి మిత్రుడు. ఈ ఇద్దరి మధ్య ఎలాంటి అనుబంధం ఉండేదో వివరిస్తూ పలు ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. చిరంజీవి నేను ఒకే రూంలో ఉండేవాళ్ళం. మన ఊరి పాండవులు మూవీ షూటింగ్ టైంలో మేం ఒకే రూంలో ఉండేవాళ్ళం. అసలు వాడే నాకు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ డ్రైవ్ చేయటం నేర్పించాడు. దోయకాయలపల్లిలో రేయ్ నీకు బైక్ తోలడం వచ్చా అని అడిగాడు. నాకు టూ వీలర్ రాదురా, కారు తోలుతా అంటే ఛ రారా అని ఆ దగ్గరలో ఎవరో రాజుగారో రెడ్డిగారో ఉండేవారు. ఆయన బైకు తీసుకుని నాకు డ్రైవింగ్ నేర్పించాడు. మేమిద్దరం చాలా సరదా సరదాగా ఉండేవాళ్ళం. రాజమండ్రిలో షూటింగ్ చేస్తుంటే గంట గంటకు వర్షం వచ్చేది. ఆ టైంలో బాపుగారు పిలిచి, భాను నువ్వు కరాటే చేస్తావంట కదా చేయి అంటే చిరంజీవి నేను స్లో మోషన్లో కరాటే చేసేవాళ్ళం. మేమిద్దరం చాలా క్లోజ్. వాడికి నాకు స్నేహంలో ఎప్పుడూ మార్పు లేదు. అప్పుడు ఏరా ఏరా అనుకున్నాం, ఇప్పుడు ఏరా ఏరా అనుకుంటాం. వాడు చాలా సరదా మనిషి. దాన్ని గురించి చెప్పడం కంటే అనుభవిస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఏడాది మేమంతా కలుస్తాం.
ఈ ఏడాది కూడా కలిశాం. నెక్స్ట్ ఇయర్ మేమంతా కలిసి గోవా వెళ్లబోతున్నామంటూ చిరుతో ఉన్న అనుబంధాన్ని తెలియజేశారు bhanuchander. సుమన్ bhanuchander మధ్య మంచి అనుబంధం ఉంది. ఒకరంటే ఒకరికి ప్రాణం. ఇద్దరికీ మార్షల్ ఆర్ట్స్లో మంచి నైపుణ్యం ఉండటంతో యాక్షన్ సినిమాలో ఒక ట్రెండ్ సెట్ చేశారు. సుమన్ బ్లూ ఫిల్మ్ కేసులో చిక్కుకున్న విషయాన్ని తెలియజేస్తూ దాని నుండి తనను ఎలా సేవ్ చేశాడో కూడా చెప్పారు bhanuchander. నేను ఒక కేసులో ఇరుక్కున్నాను. నాతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు కూడా ఇరుక్కునే ప్రమాదం ఉంది. వాళ్ళను చిత్రహింసలు చేసే అవకాశం ఉంది. నువ్వు దయచేసి నాకు ఫోన్ చేయకు, రెండు నెలల పాటు మాట్లాడకు అని సుమన్ చెప్పిన విషయాన్ని బహిర్గతం చేశారు bhanuchander. తనకు ఆ విషయం చెప్పిన మరుసటి రోజే సుమన్ని అరెస్ట్ చేసిన విషయాన్ని bhanuchander ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. bhanuchander వాళ్ళ అమ్మ శకుంతలకి పచ్చకామర్లకు మందు ఇవ్వటంలో చాలా మంచి పేరు ఉంది. ఆవిడ శివాజీ గణేశన్ భార్య లాంటి వారికి కూడా మందు ఇచ్చి కామర్లను తగ్గించారు. అలా ఆవిడ గురించి ఇండస్ట్రీ మొత్తం తెలిసింది. డే అండ్ నైట్ షూటింగులు చేయటం వల్ల, సమయానికి సరిగ్గా తినకపోవటం వల్ల ఎన్టీఆర్కి కూడా పచ్చకామర్లు వచ్చాయి. అప్పుడు bhanuchander వాళ్ళ అమ్మ దగ్గరకు ఎన్టీఆర్ వెళ్ళి, అక్క నాకిలా పచ్చకామర్లు వచ్చాయి, మీరు మందు ఇస్తారు అని తెలిసింది, నాకు కూడా కొంచెం ఇవ్వండి అని చెప్పటంతో ఆవిడ పొద్దున తీసుకువచ్చి మందు ఇచ్చింది. దాంతో ఆయనకు పచ్చకామర్లు పోయి ఆరోగ్యం కుదుటపడింది. సరిగ్గా అదే టైంకి bhanuchander సత్యం శివం సినిమా షూటింగులో ఉన్నారు. అయితే ఎన్టీఆర్ భానుచందర్ని ఆ సినిమా షూటింగ్లో చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు అని bhanuchander ఇప్పటికీ చెబుతుంటాడు. ఎన్టీఆర్ bhanuchander వాళ్ళ అమ్మని సొంత అక్కలాగా భావిస్తాడు. ఎందుకంటే పచ్చకామర్లకు ఎన్టీఆర్కి మందు ఇచ్చి బాగు చేసింది. అందుకే bhanuchander షూట్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడకూడదని ఎన్టీఆర్ అన్ని విషయాలు అడిగి తెలుసుకునేవాడు అని చెప్పాడు. అలాగే ఎన్టీఆర్కి తగ్గిన తర్వాత ఒకసారి బాలకృష్ణకు కూడా అలాగే పచ్చకామర్లు వచ్చాయి. దాంతో బాలకృష్ణ హాస్పిటల్కి వెళ్తాను అని చెబితే ఎన్టీఆర్ ఆసుపత్రికి వెళ్లడం వద్దని చెప్పి bhanuchander వాళ్ళ అమ్మ నాకు అక్కలాంటిది, ఆ అక్క నాకు మందు ఇచ్చి పచ్చకామర్లను తగ్గించింది, అలాగే నువ్వు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి మందు తీసుకొని వాడు, ఆ తర్వాత అదే తగ్గిపోతుంది అని చెప్పాడు. ఇది bhanuchander గారి లైఫ్ స్టోరీ. మేమిచ్చిన ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ ఫ్యాక్ట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.